పెద్దగా నాకు కమిషనర్ చెప్పడంతో నేను ఇక్కడికి వచ్చా. వాళ్ళ కోసం కొన్ని ప్రైజ్లు కూడా తెచ్చా. ఏమే అంతేగాని దీంట్లో ఏం నేనే వైఎస్ఆర్ లేక పోను, నీకేమైనా ఉందేమో.
Thanks అమ్మా, thank you.
నేనే వైఎస్ఆర్ లేక యా యాసర్ లేక పోను. నేను తెలుగుదేశమే తెలుగుదేశమే. ఫంక్షన్కి రావడంలో దాన్ని పాలిటికల్గా చేయొద్దండి.
Vice chairman Rohit Reddy గారు కూడా రాగల రోజుల్లో మరింతగా విజృంభించాలని, విరుచుకుపడాలని, చక్కెర తిప్పాలని, చలాయించాలని, తారాపదంలో దూసుకుపోవాలని, అప్పుడు రంగమర్చిపోవాలని కూడా కోరు.
It's only a big function. ఈ రోజులో ఆంధ్రప్రదేశ్లో మా వెంకట్రావు ఇంత మంచి కార్యక్రమం చేసిన దానికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ఒకటే చెప్తా చూడి, ఏ పల్లె రంగనాథుడు ఒకటే నా పాపమా? కాదయ్యా, అందరూ పోవాల్సిందే, కొత్త మొగాలు రావాల్సిందే.
ఓకే, మధుర మధురతర మీనాక్షి
మాకు మైనస్ పాయింట్లు ఉన్నాయి అందుకని. అంతేకాని నాకే ఏమన్నా ఆయన జితేంద్ర కూడా నాకే శత్రువా? ఆయన నాకు శత్రువు కాదు.
లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలం భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహురి ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠాయాం మోనిహాని
వీళ్ళందరూ వెళ్ళిపోవాల్సిందే, మేమందరూ. నేను కూడా అందుకే వెళ్ళిపోయినా పోయినసారి. ఏమే చెప్పేది అంతేగాని నేనే ఎవరికి అగ్నెస్ట్ కాదు. మా పార్టీ బ్రహ్మాండంగా ఉండాలా, చంద్రబాబు నాయుడు సీట్లో కూర్చోవాలనే కోరిక నాకు ఉంది కాబట్టి అందుకే చెప్తాను,
సార్
భువనేశ్వరి మాణిక్యే
జితేంద్ర గౌడ్ కూడా పోవాల్సిందే.
సార్ వైసీపీలోకి వస్తారా?
దక్షిణవాటిక.
పిల్లలకు అన్నం తినేది కూడా రాదు. Everything is an art. Art ప్రతిదీ ఆర్ట్. నీవు ఇక్కడ పెట్టి రెండు తీసుకున్నాడు, ఇది కూడా ఆర్ట్. నేను పెట్టలేను, రెండు గొట్టాలు పెట్టి ఇట్లా పెట్టాను నాతో కాదు. It's an art. So I నేను ఒకటే చెప్తా, ప్రజానీకము ఏ గవర్నమెంట్ అయినా సరే మీరు చేంజ్ కండి. నేను ఒక్కడే చెప్తా, మేము వచ్చి ఓటు అడిగితే నమస్కారం పెట్టి అడిగితే మీరే మర్యాదగా ఏం చెప్పాల్సి మళ్ళీ ఏ పంచమనండి. అర్థమైందే? అర్థమైందే అంటనా? మమ్మల్ని బ్లేమ్ చేయొద్దండి, ఏ పార్టీని బ్లేమ్ చేయొద్దండి. మీరు మార్చాలా. ఒకవేళ రేపు అంతా ఇది చూసి అంటారేమో ఇలా కరెక్ట్ నా కొడుకునే.
నిలబెట్టిండ్రు నేను.
నేను ఎవరికి భయపడినా? పబ్లిక్ భయపడతా. నేను భయపడేది ఒక పబ్లిక్కే. ఎస్, వాళ్ళ వల్లే నీ బుద్ధి ఇంత గట్టిగా ఉన్నా. రైటమ్మా, thank you.
Thank you, thank you.
ఏదో మాట్లాడారు.